ఈ రోజుల్లో ఆర్ట్స్ కాలేజీల్లో కూడా ర్యాగింగ్ మొదలైంది. అప్పుడు టెక్నికల్ ఎడ్యుకేషన్ చదివే కాలేజీల్లో, హాస్టల్స్లో మాత్రమే ఈ భయంకర సంఘటనలు జరిగేవి. అదృష్టం కొద్దీ సీటు దొరికిన మహానుభావులు, కృషి కొద్దీ క్లాసొచ్చి అదృష్టం కొద్దీ సీటు వచ్చిన మెడికల్ ఎంట్రన్స్ అయిన అబ్బాయిల్ని సీనియర్స్ చీల్చి చెండాడుకునేవారు. ఫేస్ పౌడర్తో పళ్ళు తోమించి, స్నోతో బూట్ పాలిష్ చేయించి, పాలిష్ ముఖానికి పట్టించి గోలగోల చేసేవారు. కేవలం డ్రాయరు బనీన్తో కాలేజీ అంతా తిరిగి రమ్మనేవారు. ఒక్కొక్కసారి నగ్నంగా వాళ్ళ రూముల్లో డ్యాన్స్ చేయమనేవారు. ఈ సిగ్గుమాలిన చర్యలన్నీ వాళ్ళు సీనియర్స్ వల్ల అనుభవించినవే. ఒక విధమైన హాయి, మరో విధమైన కసి వీటితో కలిసి జూనియర్స్ని ఆట పట్టించేవాళ్ళు. భరించలేని అర్భకులు హాస్టలు ఒక్కోసారి కాలేజీ వదిలి పారిపోయేవారు. శ్రీవాత్సవ్ కాలేజీలో చేరి హాస్టల్లో కూడా సీటు సంపాదించుకుని ఊరికెళ్ళి ఓ వారం రోజులు తల్లిదండ్రులతో గడిపి పెట్టేబేడా తీసుకుని వచ్చేశాడు. అతడొచ్చిన అరగంటకల్లా ఓ అబ్బాయి సర్క్యులర్ పట్టుకొచ్చాడు. అన్ని కాలేజీల్లోలా కాకుండా మన కాలేజీలో ప్రత్యేకంగా ఈరోజు రాత్రి ర్యాగింగ్ డే జరుపుతాం. ఈ ఉత్సవం ఈ రాత్రి నుండి రేపు సాయంకాలం దాకా ఉంటుంది. ఈ రాత్రి మొత్తం కాలేజీ విద్యార్థిని విద్యార్థులు హాజరవుతారు. ముందుగా అమ్మాయిలు ర్యాగింగ్ నైట్లో అందరూ పాల్గొనాలి. రేపు కాలేజీకి సెలవు. పగలు తమ ఇష్టం వచ్చినట్టు ర్యాగింగ్ చేయొచ్చు. తప్పించుకుని వెళ్లిన విద్యార్థి ఎల్లుండి చాలా సివియర్ ర్యాగింగ్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. సర్క్యులర్ చదివిన శ్రీవాత్సవ్ ముఖం నిండా చెమటలు పట్టాయి. వణుకుతోన్న చేతితో, అదురుతోన్న గుండెతో సంతకం చేశాడు. ఇక అప్పటి నుంచి రాత్రి తొమ్మిదింటికి ర్యాగింగ్ మొదలయ్యేదాకా అతని మనసు మనసులో లేదు. ఎవరితోనూ మాట్లాడలేదు. చివరికి భోజనం కూడా సరిగ్గా చేయలేకపోయాడు. ఎలాగైతేనేం చివరికి రాత్రి తొమ్మిదైంది. అసెంబ్లీ హాల్లో విద్యార్థులంతా హాజరయ్యారు. మొత్తం ముప్పై రెండు మంది విద్యార్థినుల్లో కొత్తగా చేరిన వాళ్ళు డజను. వాళ్ళంతా ఓ వారగా కూర్చున్నారు. వారి వెనకగా కొత్తగా చేరిన విద్యార్థులు నూట యాభై మంది కూర్చున్నారు. అవతల వరుసలో ఇరవై మంది విద్యార్థులు, మూడు వందల మంది అబ్బాయిలు కూర్చున్నారు. అల్లరి జరగకుండా వార్డెను, అసిస్టెంట్ వార్డెను వీళ్లకెదురుగా డయాస్ మీద కుర్చీలో కూర్చున్నారు. ముందుగా అమ్మాయిల ర్యాగింగ్ ప్రారంభిద్దాం, యూనియన్ ప్రెసిడెంట్ అన్నాడు. అతను పాతవాడే. ఇంకా ఆ ఏటికి ఎలక్షన్ల పండగ రాలేదు. నోనో, ఫస్ట్ అబ్బాయిల ర్యాగింగ్ కానివ్వండి అంది అమ్మాయిల తరపున లేచి నిలబడిన సెక్రటరీ. కానీ అబ్బాయిలు చాలామంది ఉన్నారు, అమ్మాయిలెంత పన్నెండు మందే. ఈ బాగోతం ముగిస్తే మంచిది అన్నాడతను మళ్ళీ. ఓకే అంది చేసేది లేక సెక్రటరీ. ముందుగా కళ్యాణి అనే అమ్మాయిని పిలిచారు. ఎవరెవరిని ఎలా పిలవాలో లిస్టు ముందుగానే తయారు చేశారు. వ్యవశిలపైకి నడుస్తున్న దానిలా వచ్చింది కళ్యాణి. ఆ ఓ పద్యం చదువు, ఫైనల్ ఇయర్ స్టూడెంట్ అడిగాడు. ఎంత గుర్తు చేసుకున్నా ఒక్క పద్యము గుర్తుకు రాలేదు కళ్యాణికి.
ప్రాణేశ, నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రములు కళ్యాణియాలా పాడు అన్నాడు మరో కుర్రాడు లేచి. అసెంబ్లీ హాలు దద్దరిల్లిపోయింది. కళ్యాణికి కళ్ళు మసకలు కమ్మసాగాయి. మాటలు రావా, మోగవా? అయితే నిన్నెవడు చేసుకుంటాడు అన్నాడు మరో కుర్రాడు. కళ్యాణి తూలింది. ఫెయింటింగ్ ఫెయింటింగ్ అని కేకలు వేశారు. సెక్రటరీ దబ్బున తూలి పడబోతున్న కళ్యాణిని పట్టుకుంది. తర్వాత నలుగురైదుగురొచ్చారు. అందరూ భయపడుతూ భయపడుతూ ఉన్నవారే. ర్యాగింగ్ చప్పగా ఉందనిపించింది. అయినా అలాగే సాగింది. చివరికి రోజీ వచ్చింది. రోజీ ట్రిమ్గా తయారై వచ్చింది. పెళ్లి చూపులకొచ్చావా ప్రశ్నించాడు ఓ అబ్బాయి. గుండె జల్లుమంది రోజీకి. అయినా జంకకుండా చూస్తావా అని అడిగింది. చేసుకుంటావా? నువ్వు సయ్యేనా? పాట పాడతావా? నువ్వు ఆడతావా? ఓయ్, ఇట్లా మాటలతో బంతాట ఆడకూడదు. ముద్దుగా బుద్ధిగా సమాధానం ఇవ్వాలి. ఏయ్, ఇట్లా ఆడకూడదు, మర్యాదగడుగు. క్లాప్స్ మారుమ్రోగుతున్నాయి. అమ్మాయిల ముఖాలు దేదీప్యమానంగా ఉన్నాయి. ఆ అబ్బాయి ముఖం మాడుతోంది. ఫిజిక్స్ తెలుసా నీకు? కెమిస్ట్రీ వచ్చా? ఇలా అల్లరి చేస్తే రేపు దానికి తగిన ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అనుభవిస్తావు. ఇలా ప్రసంగిస్తే రేపు యాసిడ్ టెస్ట్లో మాడిపోతావు. ఓయ్ హోయ్, రోజీ is fine, ఇక ర్యాగింగ్ చాలు, ఒక పాట పాడి దిగివెళ్ళు. అందరూ కేకలేశారు, చప్పట్లు కొట్టారు. సముద్రపు హోరులాంటి చప్పట్లు తగ్గాక మెల్లగా పాడసాగింది. పాడనా వలపు పాట. ఐదు నిమిషాల సేపు హాలంతా దద్దరిల్లిపోయింది చప్పట్లతో. హర్షధ్వానాల మధ్య ఇక ఆ ఏటికి తనే కాలేజీ బ్యూటీగా ఎన్నికవుతాననే ధైర్యంతో రోజీ స్టేజి దిగింది. ఆ తర్వాత మిగిలిన ఇద్దరమ్మాయిల ర్యాగింగ్ చప్పగా ఉండిపోయింది. వాళ్ళయ్యాక అబ్బాయిల ర్యాగింగ్. ఐదుగురయ్యాక శ్రీవాత్సవ్ వంతొచ్చింది. మేకపోతు గాంభీర్యంతో వెళ్ళాడు. వెళుతూనే ఎవరూ అడగకుండానే పాడాడు. వన్నె వన్నె కోకదాన, వయ్యారి రైకదాన, కలుపుదీసే చిన్నదాన, కన్నుగిటుతా వచ్చిపోవేమే, నా కన్నెవలపు ఇచ్చిపోవేమే. ఆ జానపద గీతం పాడిన మూడున్నర నిమిషాల సేపు అసెంబ్లీ అంతా నిశ్శబ్దం. తర్వాత చప్పట్లు, కోలాహలం. సెక్రటరీ ముందుకొచ్చింది. పాట బాగానే ఉంది, ఓ పద్యం పాడు. మద్యం అక్కర్లేదు, మద్యం అందుకో. వెనక బెంచి మించి ఓ అబ్బాయి రిక్వెస్ట్. శ్రీవాత్సవ్ గొంతు సవరించుకుని ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు షేమ్ షేమ్ అన్ని గొంతులు అరిచాయి. శ్రీవాత్సవ్ పద్యం ఆపాడు. ఓయ్ ఒకటో క్లాస్ అబ్బాయి, ఆ పద్యం కాదు, ఒకటో క్లాసు పద్యం పాడు. నను భవదీయ దాసిని మనంబున కోపం బూని తాచిన అది నాకు మొన్నయునా. ఆహా ఆహా. నినాదాల మధ్య హిందోళ రాగంలో పద్యం మధురాతి మధురంగా ముగిసింది. శాబాష్, నచ్చానా? అయితే ఓకే అన్నమాట. అభ్యంతరమేం? ఉహుం ఉహుం. కానీ నీకు ఎలాంటి అమ్మాయి కావాలని కోరుకుంటున్నావు? కుంటిది, మెల్లకన్నుది, సొట్టబుగ్గల్ది, ముఖాన గంట్లుంది, తారులాంటి నల్లని నలుపు రంగుది, చీర కట్టడం చేతకాని చిన్నది, చదువురాంది. కొంచెం ఆగాడు శ్రీవాత్సవ్. చచ్చా అన్నారు అమ్మాయిలు, అన్నారు అబ్బాయిలు.
అని చూసి మళ్ళీ అమ్మాయిల వైపు తిరిగి, చచ్చా కాదు, అందంగా ఉండాలి, హంసలా ఉండాలి, నాతో పాటు చదువు ఉండాలి, కుందనపు బొమ్మలా ఉండాలి, చిదిమిన పాలుగారు చెక్కుటద్దముల చిన్నారి కావాలి మరి. ఈలలు కేకలు, సభ దద్దరిల్లేటట్లుగా చప్పట్లు. అబ్బాయిల ముఖాలు థౌజండ్ క్యాండిల్ బల్బులా వెలుగుతున్నాయి. అమ్మాయిలు సిగ్గుతో ముఖాలు దించుకున్నారు. సెక్రటరీ ముఖం రాగరంజితమైంది. ఎందుకంటే అందులో వర్ణన ముప్పాతిక ఆ అమ్మాయికే నప్పుతుంది. హర్షధ్వానాల మధ్య స్టేజి దిగాడు శ్రీవాత్సవ్. అతను తన సీటు వద్దకు వెళుతుంటే మిలిటరీ బ్యాండ్లాగా మోగాయి చప్పట్లు. కొద్ది క్షణాలాగి తన రూమ్కి వెళ్ళాడతను. ఆ తర్వాత ఏం జరగబోతుందో అతనికి పట్టలేదు మరి. హఠాత్తుగా రైలు పెద్ద కుదుపుతో ఆగింది. అందరూ తూలారు. శ్రీవాత్సవ్ గత స్మృతుల నుండి బయటపడ్డాడు. రైలు నుండి అందరూ దిగి గోలగోల గరుస్తున్నారు. అది స్టేషన్ కాదు. పొలాల మధ్య రైలు ఎందుకు ఆగిందో తెలియక కేకలు పెడుతున్నారు. ఏమైంది? ఎందుకు ఆగింది? ఏమో, ఎవరు సమాధానం ఎవరే? గొలుసులాగారా? తెలీదు. గార్డును అడుగుదాం. ప్రశ్నలు జవాబులు గాలిలో పుట్టి గాలిలో కలిసిపోతున్నాయి. ఎవరికీ తగిన సమాధానం దొరకలేదు. శ్రీవాత్సవ్ ఆందోళనతో గాబరాగా ముందుకి పరిగెత్తాడు. ఇంజిన్ డ్రైవర్, గార్డు, టీసీ అందరూ గుమిగూడి గుంపుగా మాట్లాడుతున్నారు. ఏమైందండి? టీసీ శ్రీవాత్సవ్ వైపు చూసి ఇతనికేం సమాధానం చెప్పాలి అన్నట్టు మళ్లీ గొడవలో పడ్డాడు. మళ్లీ ప్రశ్నించాడు శ్రీవాత్సవ్. విసుగ్గా చూసన్నాడు గార్డు. ఎవడో ఫిష్ ప్లేట్స్ తొలగించాడు. డ్రైవర్కి సౌండ్లో ఏదో లోపం కనిపించి ఆపేశాడు. లేకపోతే యాక్సిడెంట్ అయి అందరం చచ్చేవాళ్లం. గుండె జల్లుమంది అక్కడున్న అందరికీ. అది విన్న ఆడవాళ్లు రామరామ అనుకున్నారు. మరి ప్రయాణం ఎలాగా? ప్రశ్నించారెవరో. పై స్టేషన్కి నడిచి వెళ్ళాడు మనిషి. అతనొచ్చి తిరిగి చెప్పేదాకా ఏ విషయం తెలీదు. తిరిగి ప్లేట్స్ బిగించి టెస్ట్ చేసి ఓకే చేసేదాకా ప్రయాణం సాగదు. అంతవరకు ఖాయం అన్నాడు టీసీ. ఉసూరుమన్నాడు శ్రీవాత్సవ్. మెల్లిగా కంపార్ట్మెంట్ వద్దకొచ్చాడు. ఆతృతతో అతని ముఖంలోకి చూసింది పద్మజ. ఏమైంది నాయనా? ప్రశ్నించాడు శాస్త్రి. నిట్టూర్చి అన్నాడు శ్రీవాత్సవ్. రైలు మార్గం చెడిపోయింది. ఎవడో వెధవ ఫిష్ ప్లేట్స్ తొలగించాడు. మన అదృష్టం కొద్దీ డ్రైవర్కి ఏదో అనుమానం వచ్చి రైలుని హఠాత్తుగా ఆపేశాడు. లేకపోతే పెద్ద ప్రమాదం జరిగేది. ఆయుషున్న వాళ్ళు ఒళ్ళు కాళ్ళు చెడు బ్రతికేవారు. దురదృష్టవంతులు ప్రాణాలు కోల్పోయేవాళ్లు. అయ్యయ్యో, ఎంత గండం గడిచింది అన్నారు ఆడవాళ్లు. శివశివ, ఎంత పాపిష్టివాళ్లు అన్నాడు శాస్త్రి. పద్మజ రైలు దిగింది. పద్మ రెండడుగులు వేయగానే శ్రీవాత్సవ్ ఆమెను అనుసరించాడు. ఏం చేద్దాం? భోంచేద్దాం, భజన చేద్దాం. అదొకటే తెల్లవారేందుకు మార్గం. మనం ప్రారంభిస్తే అందరూ చేతులు కలుపుతారు ఖాయం. నవ్వింది. చాలే చమత్కారాలు అంటూ ఈదురుగాలికి అడ్డంగా తల చుట్టూ కొంగు కప్పుకుంది. ఈ వెన్నెల్లో చాలా అందంగా ఉన్నావు వత్స, నీ అభిరుచికి చాలా సంతసించితిని. కానీ ముందు ముందు ఇలాంటి వెన్నెల రాత్రులు కోకొల్లలు. అవన్నీ మనం ఆనందంగా అందంగా అనుభవించొచ్చు. కానీ మనం ఊరు దాటి పది పదిహేను మైళ్ళకి మించి రాలేదు. తెల్లారేదాకా ఇక్కడే ఉంటే మన గుట్టు బయటపడకమాందు. పొద్దు పొడిచేలోగా మనం దూరంగా వెళ్ళిపోయే మార్గం చూడు.
పెదాలు బిగించాడు శ్రీవాత్సవ్. పద్మ, నా ఐడియా ప్రకారం మనం ఉత్తరముఖంగా నడిస్తే మైలు మైలున్నర లోపుగా రోడ్డు వస్తుంది. ఏ లారీనో ఆర్టీసీ బస్సునో పట్టుకుంటే హాయిగా తెల్లవారేసరికల్లా దూరంగా వెళ్ళిపోతాం. దేవుడు అనుగ్రహిస్తే తిరుపతి చేరతాం. నడుద్దామా? Thank God, మంచి ఐడియా ఇచ్చావు. మైలు మైలున్నరంటే అరగంట ప్రయాణం అంతే. ఇక్కడ భజన చేస్తూ ఆందోళనగా గడిపేదానికంటే అదే మేలు. పుచ్చపువ్వులా వెన్నెల, ఎంత పొలాల్లో దారైనా ఏం పర్వాలేదు, హాయిగా నడచ్చు అంది పద్మ కంపార్ట్మెంట్ వైపు దారి తీస్తూ. ఇద్దరూ కంపార్ట్మెంట్ దగ్గరికి చేరి లోపలికి వెళ్లి తమిద్దరి లగేజీ అందుకున్నారు. వాళ్ల వైపు వింతగా చూశారు మిగిలిన వాళ్ళు. ఏం నాయనా బ్యాగు చంకనేస్తున్నావు? ఏం నిర్ణయించుకున్నారు? రైలుగతి ఏం చేశారు? ఆతృతతో ఆదుర్దాగా ప్రశ్నించాడు శాస్త్రి. ఏం లేదండి, ఇక్కడ ఇలా పడుండి కాలక్షేపం కాక కబుర్లు చెప్పుకుంటూ ఆదుర్దాగా ఉండేదానికంటే కాలికి బుద్ధి చెప్పడం మేలనుకున్నాం. మైలు మైలున్నర నడిస్తే రోడ్డెక్కేస్తాం. ఏదో బస్సో లారీయో అందుకుంటే ప్రయాణం సాగుతుంది. తెల్లారేసరికల్లా తిరుపతి చేరొచ్చు. ఇదెప్పుడు రిపేర్ అవుతుందో, రైలు రాకడా ప్రాణం పోకడా ఎవరు చెప్పగలరు? పైగా ఇక్కడ మంచినీళ్ళు కూడా దొరకవు, దప్పిక పుట్టి చావాలి అన్నాడు దిగుతూ. నమస్తే, వెళ్ళొస్తాం శాస్త్రిగారు అంది పద్మ. లక్షణంగా వెళ్ళిరండి తల్లి, మీకేం వయసులో ఉన్నారు, ఇలా తిరుపతి దాకా నడవమన్నా నడుస్తారు. పిక్కల్లో బలం ఉంది, మనసులో ఉత్సాహం ఉంది, ఉరకలు వేసే వయసు తోడుంది, మనిషికి మనిషి తోడున్నాడు. కాళ్ళ నొప్పులు కీళ్ల నొప్పులు వాణ్ణి నేనేం నడుస్తాను? పైగా బోళ్ళంత డబ్బు పోసుకున్న టికెట్ను ఏం చేయాలి? ఇంతకు రెట్టింపు వాడి మొహాన కొడితేనే కాని ఆ ఆర్టీసీ వాడు టికెట్ ఇవ్వడు. చూసి చూసి ఖర్చు చేయలేం. ఇక్కడే ఉండి దప్పికతో గొంతెండి చేస్తానో ఏమో, ఆ రామచంద్రుడికి ఎరుక. ఆ మాటలు జాలి నవ్వు పుట్టించాయి. శాస్త్రిగారు, ఆపదల్లో ఎవరి నీళ్లైనా తాగచ్చట. విశ్వామిత్రుడంతటి వాడు ప్రాణం కోసం కుక్క మాంసం తిన్నాడట. తిని ప్రాణం నిలుపుకున్నాడు. ఇక మీరేమిటి? అయినా శరీర మాధ్యంకాలు ధర్మసాధ్యం. శరీరం ఉంటేనే కదా అన్నీను. కాస్త ఈ తీర్థం పుచ్చుకోండి మీరు అన్నాడు. తీర్థం అంటున్నావు, అది మరేదైనా? అబ్బబ్బే, మంచి తీర్థమే బాబుగారు. మీలాంటి వాళ్ళకి అలాంటి తీర్థం ఇస్తానా? ఒకవేళ ఉన్నా ఈ వెన్నెల రాత్రిలో ఇలాంటి సమయంలో మేం మజా చేసుకోక శిష్టాచార సంపన్నులు మీ గొంతు తడుపుతామా? నవ్వుతూ అన్నాడతను. ఏమోనైనా మీ కాలేజీ కుర్రాళ్ళని ఎందులోనూ నమ్మలేం. మందంటారు, తీర్థమంటారు, మాట పెగలక చేస్తాం మేము అన్నాడు శాస్త్రి తను నవ్వుతూ. ఆ కుర్రాడు గ్లాసులో పోసి మంచినీళ్ళు అందిస్తే అందుకొని ఏదో మంత్రాలు చదివి గొంతులో పోసుకున్నాడు. ఆ అబ్బాయి మరేమీ అనలేదు. తీర్థం పుచ్చుకుని, అమ్మయ్య, ఈ రాత్రికి ప్రాణాలు నిలిచాయి, గండం గడిచినట్లే. రేపు తెల్లారితే స్నానం ఎలాగా, సంధి ఎలాగా, తిండెలా, తీర్థం ఎలా? ఆ మాటకొస్తే ఈ రాత్రికి నిద్రలా? నిద్ర పడుతుందంటారా రాత్రికి? ఇదిగో, నిద్ర విషయం నీకు తెలీదు. ఆ మాటకొస్తే తిండి విషయమూ తెలియనట్లే. వాటికి స్థలం లేదు, సమయం లేదు. శరీరం అలసిపోతే అటు తండ్రి శవం లేచినా ఇటు నిద్రొస్తుంది.
పోన్లేండి, రాత్రి నిద్రపోయి దేవుడి దయవల్ల రేపు తెల్లారి మెలకువ వస్తే కాలకృత్యాలతో పాటు స్నానం కూడా ముగించుకోవచ్చు. తిండంటారా, ప్రాణం నిలుపుకోవడానికి నా వద్ద పళ్ళున్నాయి అన్నాడా కుర్రాడు మళ్ళీ. నువ్వెక్కడ కుర్రాడవయ్యా, ఎక్కడికక్కడికి సర్దేస్తున్నావు, ధైర్యం చెబుతున్నావు. మీ యువతరం సంగతే ఎంత, నచ్చితే ప్రాణం ఇస్తారు, నొచ్చితే ప్రాణం తీస్తారు అన్నాడు శాస్త్రి ఆశ్చర్యంగా ఆనందంగా చూస్తూ. రైలు దిగి లగేజీ చంకన వేసుకుని నడక మొదలుపెట్టారు. దాదాపు యాభై గజాలు నడిచేదాకా రైలు వద్ద మూగిన మనుషుల కోలాహల ధ్వనులు వినిపిస్తూనే ఉన్నాయి. మరి కాస్త దూరం వెళుతూ ఉండగా క్రమేపీ ఆ సందడి ఆ సవ్వడి తగ్గిపోసాగింది. జొన్న చేను మధ్యగా నడిచి ఇద్దరూ కాలిబాట అందుకున్నారు. రివ్వున చలిగాలి వీస్తోంది. పైన వెన్నెల పుచ్చపువ్వులా కాస్తోంది. అప్పటికి దాదాపు పది గంటల రాత్రయి ఉంటుంది. కీర్తిమంతుడి యశస్సులాగా వెన్నెల భువి దివి పరుచుకుని ఆకాశానికి భూమికి సంధి కలుపుతూ ఉన్నట్టుగా ఉంది. గాలికి జొన్నకర్రలు కదులుతూ అదో విధమైన సంగీతాన్ని సృష్టిస్తున్నాయి. చలిగాలి, వెన్నెల, ఏకాంతం వాళ్ళిద్దరిలోనూ ఏదో భావాన్ని సృష్టిస్తుంది. పద్మ, ఓయ్, జొన్న చేనుకు పోయి సొగసుకత్తెని చూసి అన్న పద్యం గుర్తుందా నీకు? నవ్వుతూ అడిగాడు శ్రీవాత్సవ్. అతని వైపు అదోలా చూసంది పద్మ. దాన్ని నిన్ను కూర్చి దయ చూశాడుగా మాధవుడు, రేపు పొగడపూలతో పూచేయాయన్ని నవ్వాడు శ్రీవాత్సవ్. నీలో ఇంతటి చమత్కారం, స్పోర్టివ్నెస్ ఉన్నాయి కాబట్టే నా మనసుకంతగా నచ్చావు Padma. Really I'm lucky. ఆ మాట నేను అనాలనా నీ ఉద్దేశం? You silly Srivatsav. ఇలా నడవడం హాయిగా ఉంది కదూ, ఏదో కొత్తగా వింతగా ఖుషీగా. పద్మ, నాకేమో పిక్నిక్ వచ్చినట్టుంది. సరైన తోడు దొరకాలే కానీ జీవితమంతా పిక్నిక్ లాగే గడపచ్చు. కానీ సంసారంలో పడ్డాక బిడ్డలు, బాధలు, చీరలు, నగలు. సిగ్గుపడింది పద్మ. పద్మ, మనకింకా ఐదేళ్ల దాకా పిల్లా పీచు వద్దు, ఇలాగే మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉందాం. నిజం పద్మ, సంసార బాధ్యతలు ఎంతటి ప్రేమనైనా కరగదీస్తాయి. ఒకరంటే ఒకరు ప్రాణం పెట్టేవారైనా ఒక్కోసారి సినిమాకి వెళ్ళకపోతే కొట్లాడుకుంటారు, మల్లెపూలు తేకపోతే మాట్లాడుకోరు. పద్మ పలకలేదు. పలకవేం పద్మ? దగ్గరగా వచ్చి ఆమె భుజంపై చేయి వేస్తూ అడిగాడు. ఆ చల్లగాలిలో అతని చేతి స్పర్శ ఆమెకి వెచ్చగా ఉంది. ఆ చేతిని అలాగే హత్తుకుంది. ఆ మధుర స్పర్శలో ఆమె మనసు అవగతమైంది అతనికి. భుజంపై చేతిని మరికాస్త బిగించి మళ్ళీ పలకవేం పద్మ అన్నాడు. అది కాదు, మనలో చాలామంది పెళ్ళవగానే పిల్లలొద్దంటారు. కుటుంబ నియంత్రణ ప్రచారంలాగా మాట్లాడతారు. కానీ పెళ్ళయ్యాక ఏడాదికో రెండేళ్లకో ఓ పిల్లాడో పిల్లో కలిగి మళ్ళీ రెండేళ్లకి మరొకరు పుడితే ఆ తర్వాత ఫుల్ స్టాప్ అనుకుంటే బాగుంటుంది. నిజానికి జీవితం తొలి దశలో అనుభవానికంటే మలి దశలోనే అనుభవం గమ్మత్తుగా ఉంటుందేమో.
పెళ్ళైన పదేళ్లలోగా బడికి వెళ్లే పిల్లలైతే వాళ్ళని ఏ రెసిడెన్షియల్ స్కూల్లోనో వదిలేస్తే అప్పుడు వయసు పరిపాకానికొచ్చిన దంపతులు జీవితాన్ని హనీమూన్లా ఎంజాయ్ చేయొచ్చు. శ్రీవాత్సవ సమాధానం ఇవ్వలేదు. చల్లగాలి కత్తిలా దూసుకుపోతోంది. మెల్లగా నడుస్తూ వెళుతున్నారు. పద్మ భుజంపై చెయ్యి తీనేలేదు శ్రీవాత్సవ్. కొద్ది దూరం ఒకరినొకరు హత్తుకునే నడిచారు. అంతలో ఓ చిన్న పిల్లకాలువ, ఓ చిన్న వంతెన కనిపించాయి. ఆ వెన్నెల్లో వెండి నీరులాగా మృదు మధుర శబ్దాన్ని సృష్టిస్తూ ప్రశాంతంగా ప్రవహిస్తున్న ఆ సెలయేటి ఊటలాంటి నీటిని చూడగానే పద్మకి మరిచిపోయిన దప్పిక గుర్తుకొచ్చింది. దాహంగా ఉంది, నీళ్లు తాగుదాం అంది అతని చేయి తప్పిస్తూ. నాకు దాహంగానే ఉంది అన్నాడు కొంటిగా. భుజానికి వేలాడుతున్న లగేజీ బ్యాగ్ తీసి వంతెనపై ఉంచి వెళ్ళి దోసిటితో నీళ్లు ముంచుకుని తాగింది పద్మ. ఆ నిశ్చల నీరవ వాతావరణంలో ఆ నీళ్లు మెల్లమెల్లగా గలగలా శబ్దం చేస్తూ ప్రవహిస్తున్నాయి. ఎన్నెల్లో తానాలు చెయ్యాలనుంది, ఎగసిపడే నీ వయసు తాగాలనుంది అన్నాడు రాగయుక్తంగా శ్రీవాత్సవ్. అతనికి ఆ వాతావరణం, ఆ ఏకాంతం, ఆ సమయం వేడి పుట్టిస్తోంది. అతని కోరికకు నవ్వింది పద్మజ. కాబోయే శ్రీవారు, కదలండి నడుద్దాం, ఇంకా రోడ్డే చేరలేదు. రోడ్డు చేరి బస్సునందుకుని తెల్లగా తెల్లవారిలోగా పరగణాలు దాటుకుని బయటపడకపోతే అప్పుడవుతుంది అయ్యగారి పెళ్లి. పద పద అంది లగేజ్ భుజానికి తగిలించుకుంటూ. పద్మ ముక్కు చిట్లించింది పద్మ. అయితే ఆ వెన్నెట్లో అది కనిపించలేదు. ఒక్క క్షణం ఈ వంతెన మీద కూర్చుందాం. ఒక విధంగా ఇది మన తొలి రాత్రి కదూ. కనుబొమ్మలు ముడివేసింది. అయితే అది వెన్నెల్లో గమనించలేదతను. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి గడిపే రాత్రే తొలి రాత్రి. ఎవరూ లేకుండా ఒకరికొకరు తోడుగా హాయిగా గడిపే రాత్రే తొలి రాత్రి. మనకిది తొలి రాత్రే కదా. అదృష్టం కొద్దీ భాగ్యం కొద్దీ రైలు ఆగిపోయింది. మనం ఇలా దారికి అడ్డం పడ్డాం. మన లక్కను ఛాన్స్ అను ఇక్కడెవరూ లేరు. Let us enjoy the time and place అన్నాడు భుజాన చేయి వేసి దగ్గరకు లాక్కుని హత్తుకుంటూ. శ్రీవాత్సవ్, నాకెందుకో భయంగా ఉంది. త్వరగా రోడ్డు చేరుకుందాం పద. మనకిక ముందర ఉండేది ఫ్రీ టైమేగా. అప్పుడు జీవితాన్ని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. Let us walk. Just కొన్ని నిమిషాలు మాత్రం కూర్చుందాం ప్లీజ్. ఆరాధనాపూర్వకంగా అతను చూసిన చూపుకు ఆమె అభ్యంతరం చెప్పలేకపోయింది. అప్రయత్నంగా నిట్టూర్చి వంతెనపై కూర్చుంది. అతను ఆమె సరసన కూర్చున్నాడు. కాళ్ళు నీళ్లలోకి వదిలి ఆడిస్తూ కూర్చుందామె. కొన్ని నిమిషాలు గడిచాయి. ఇద్దరి మధ్య నిశీదిలాంటి నిశ్శబ్దం. చలిగాలి వేడి పుట్టిస్తూ ఇద్దరి మధ్య దూసుకుపోతోంది. పద్మ భుజాలపై చేతులు వేసి దగ్గరగా లాక్కుని ఆమె పెదాలందుకున్నాడు శ్రీవాత్సవ్. ఆ హఠాత్తు సంఘటనకి నివ్వెరపోయిందామె. కొన్ని క్షణాలు మౌనంగా ఉండి తర్వాత అతని కౌగిలి నుంచి తప్పించుకుంది మృదువుగా. పద్మ, పద వెళదాం. ఉండే కొద్దీ నీలో పిచ్చి పిచ్చి ఊహలు పుడుతున్నాయి. ఇదేంటి ఎంత చెప్పినా అర్థం కాదా నీకు? విస్తరి నిండుగా పంచభక్ష పరమాన్నాలు పెట్టుకుని ఊరికే చూస్తూ కూర్చోమంటే అయ్యే పనేనా? నిన్ను చూస్తుంటే ఇలాగే కొరుకు తినాలనిపిస్తోంది తెలుసా?
ఉగాండా అధ్యక్షుల్లా తయారవుతావేమిటి? అయినా రేపటి నుంచి తినేద్దువుగాని నడుద్దాం కదులు అంది. ఆమె నడుం చుట్టూ చెయ్యేసి పద్మ అన్నాడు కంపిస్తున్న గొంతుకుతో. అతని కళ్లల్లో కోరిక విపరీతంగా తాండవిస్తోంది. వెన్నెల అయినా అది గుర్తించింది పద్మ. ప్లీజ్, ఇది అనువైన సమయమూ కాదు, స్థలమూ కాదు. దయచేసి నన్ను ఇరకాటంలో పడేయకు. అయినా ఇదేం కోరిక? ఈ రాత్రి తప్పితే మరి నేను దొరకనట్లు ప్రవర్తిస్తావేం? రేపటిదాకా ఆగు. ఆ మూడు ముళ్ళు పడితే ఆనాకు నీ ఇష్టం అంది చిరాకు నవ్వు మిళితం చేసి. అటు చూడు, పైన పసిడి వెన్నెల, ఇటు చూడు వెన్నెల వరదల ప్రవాహం. ఏకాంతం, ఈ జొన్నచేలు మనకి అభ్యంతరం మందిరంలా ఉన్నాయి. ఈ నీళ్లలో స్నానం చేస్తూ ఈ క్షణాల్ని మధుర క్షణాలుగా చేసుకొని జీవితాన్ని మజా చేసుకుందాం. మనకి మళ్ళీ ఇలాంటి అవకాశం సమయం రాదు. ఇలాంటి సన్నివేశం ఎప్పుడొచ్చాను? ఇలాంటి సంఘటన ఎప్పుడు ఎదురయ్యాను? నాలుగు గోళ్ల మధ్య పరిమితమైన అనుభవానికి ఈ బంగారు బయలు అపరిమిత ఆనందానికి తేడా నీకే తెలుసు. లే, స్నానం చేద్దాం. మూడు ముళ్ళు మూడు ముళ్ళు అంటావు. ఈ రోజు కాకపోతే రేపు పడుతుంది ఆ బంధం. అనుబంధం ముఖ్యం, అనురాగ బంధం అవసరం. అంతేకాని తాళి కడితే నేనా హక్కొచ్చేది? పిచ్చి కుదిరింది రోకలి తలకు చుట్టమన్నాడట. పదిన్నర దాటింది. మనం వెళ్లాల్సిన దూరం గుర్తు చేసుకో. పద్మ ష్ అంటూ నిట్టూర్చింది విసుగ్గా. అతను మళ్ళీ దగ్గరకు లాక్కోబోయాడు. శ్రీవాత్సవ్ ప్లీజ్, ఇప్పుడు ఈ కోరికలొద్దు, వెళదాం పదా. అతను మళ్ళీ ఏదో చెప్పబోయాడు. ఏంటిది, వదలమంటే అర్థం కాదా? ఇప్పుడిక నిన్ను వదలను. ఛ, మూర్ఖంగా ప్రవర్తించకు, పద. పద్మ ఆమె చెయ్యి విడిపించుకుని లేచింది. అతను మళ్ళీ ఆమెనందుకుని లాక్కోబోయాడు. ఎవడ్రావాడు ఆడకూతుర్ని అన్యాయం చేస్తున్నాడు? అప్పటినుంచి చూస్తున్నా, ఏంటా బలవంతం, వదులు. ఇక చేయి చేస్తే బుర్ర పుచ్చకాయలా బద్దలవుతుంది. ఆ మాటలకి ఇద్దరూ హడలిపోయారు. హఠాత్తుగా వచ్చిన ఆ బెదిరింపుకి బిక్కచచ్చిపోయాడు శ్రీవాత్సవ్. సిగ్గుతో తనలో తను ముడుచుకుపోయింది పద్మ. ఆమెకి అసహ్యం అనిపించింది. లేలే, నీ దారిన నువ్వు వెళుదువుగాన్రా. ఆ ఆడకూతుర్ని వాళ్ళింట్లో నేను దిగబడతా భద్రంగా. నివ్వెరపోయి ఆ మాటలు వినవచ్చిన వైపు తిరిగారిద్దరు. నీళ్లలో తడిసిన పాదాల్ని పైకి లాక్కుని నుంచుంది పద్మ. తిరిగి లేచి నుంచుని చూశాడు శ్రీవాత్సవ్. పద్మ కూడా ఆ వెన్నెల వెలుగుల్లో విస్పష్టంగా కనిపిస్తోన్న ఆ వ్యక్తిని చూసింది. ఇద్దరికీ కొన్ని క్షణాలు నోటమాట రాలేదు. ఏం వినపడలేదా? గద్దించాడతను మళ్ళీ. అతనికి పాతికేళ్లుండొచ్చు. కచ్చా పోసి పంచె బిగించాడు. పైన కట్టబనీను తొడిగాడు. చొక్కా లేదు. తలకు ఓ తుండుగుడ్డ చుట్టాడు పాగాలాగా. చేతిలో బాణకర్రుంది. కమ్మొచ్చులు తీర్చినట్లున్న కండరాలు, విస్తారమైన ఛాతీ, ఐదున్నరకు తక్కువ కాని ఎత్తు, కసరత్తు చేసిన శరీరం అతన్ని ఉక్కు మనిషిలా చేశాయి. పిరిగొడ్లకి అతని చూపు టీవీ చాలు, భయపడిపోతారు. లే, ఆ అమ్మాయిని వదిలేసి నీ దారి నువ్వు వెళ్ళమని చెబుతూ ఉంటే వినపడలే? కొవ్వుతో కళ్లే కాక చెవులు మూతలు పడ్డాయా? కఠినంగా ఉందా వాక్కు? ఏంటయ్యా నీ బెదిరింపు? ఆవిడ నా భార్య, నా ఇష్టం. మేమిద్దరం ఏకాంతంగా ఉన్నాం, మా ఇష్టం. నీకెందుకు? మమ్మల్ని మా దారిని వదిలేసి నీ కావలికి నువ్వు వెళ్ళు, విసుగ్గా కోపంగా అన్నాడు శ్రీవాత్సవ్.
ఇదిగో అబ్బాయి, నీ సషబిషలు నా దగ్గర సాగో, నాకంతా అర్థమైంది. నువ్వు ఈ అమ్మాయి దారిలో కలిశారేమో, చదువుకున్నట్టుంది, మాటల్లో పెట్టేశావు. సందు దొరికింది కదా అని, పిసినారివాడికి లప్ప దొరికినట్టు దొరికింది కదా అని ఒంటరిదాన్ని చేసి చేయబట్టుకున్నావు. తిరగబడలేక, నీ రాక్షస ప్రవృత్తి సహించలేక ఈ ఆపద తప్పించరా భగవంతుడా అని అడ్డుతూ ఉంటే నువ్వు మరీ పేటరేగిపోతున్నావు. ఇదేం అవుట్డోర్ షూటింగ్ అనుకున్నావా? టౌన్లో పార్కులో షికారు అనుకున్నావా? ఇది పల్లెటూరు, ఇక్కడ ఇలాంటి వేషాలు సాగవు. లేలే, మర్యాదగా తప్పుకో అన్నాడా యువకుడు. నీకేం పిచ్చా? ఆవిడ నా కాబోయే భార్య. మమ్మల్ని వదిలేసి నీ దారిని వెళ్ళమంటే మర్యాదగా వెళ్ళవే? మాటలతో వెళ్ళవా? కోపంగా తీవ్రంగా అడిగాడు శ్రీవాత్సవ్. పకపకా నవ్వాడతను. ఇదిగో మిస్టర్, నీ మాటలే చెబుతున్నాయి నీలోని నిజాన్ని, నిజాయితీని. ఓసారి భార్య అంటావు, మరోసారి కాబోయే భార్య అంటావు. మళ్ళీ రెట్టిస్తే ఈసారి ఈమె నా ఫ్రెండు తమాషాగా తిరిగిపోవడానికి వచ్చామంటావేమో. లేలే, మాటలతో మర్యాదగా చెప్తే వెళ్ళేట్టు లేవు. పద పద, అది చేస్తే దేశుద్ధి అవుతుంది అని జబర్దస్తిగా వచ్చి శ్రీవాత్సవ్ రెక్క పట్టుకుని లాగాడు. ఎవడ్రా నువ్వు, ఫూల్! లాగి లెంపకాయ కొట్టాడు శ్రీవాత్సవ్. ఆ దెబ్బకి గిరున నక్షత్రాలు తిరిగాయి అతనికి. ఆర్ని, ఎంత దెబ్బ కొట్టావరా? నేనెవర్నా చెబుతా విను. పాలకొండ పంచాయతీ సర్పంచ్ కొడుకుని, ఆ ఊరి మునసబు మేనల్లుణ్ణి, ఆ ఊరి పాల సొసైటీ ప్రెసిడెంట్ని. కాచుకో నా దెబ్బ, నా ఊరొచ్చి నన్నే కొడతావరా? ఎవరనుకున్నావరా రాస్కెల్ అని ఆ చెంప ఈ చెంప వాయించాడతను. ప్రపంచమంతా పచ్చగా కనిపించింది ఆ దెబ్బలకి. తిరగబడ్డాడు శ్రీవాత్సవ్. అంతే, ఎవరిని ఎవరు కొడుతున్నారో తెలియకుండా ధన్ ధనమంటూ దెబ్బలు కొట్టుకుంటున్నారు, నోటికొచ్చినట్లు తిట్టుకుంటున్నారు. ఎవరూ ఎవరికీ తగ్గడం లేదు. అది చూస్తున్న పద్మజకి మతిపోయినట్లయింది. రాను రాను ముదురుతున్న ఆ గలాటా చూసి ఆగండి అంటూ కేకేసింది. ఇద్దరూ ఒక క్షణం ఆగారు. ఎందుకలా పోట్లాడుకుంటున్నారు? ఇద్దరికీ మతులుపోయాయా? ఏమైందని అలా బాదుకుంటున్నారు? నీకేంటయ్యా యావా? అడవిలాంటి ప్రదేశం కదా అని నీ ఊరి పొలిమేర అని తగాదా వేసుకుంటావా? నేను అతను పెళ్లి చేసుకోవాలని వెళ్తున్నాం. నేను చెబుతున్నాగా వదిలే. మా ఇద్దరి మధ్య ఏ పేచీ లేదు. మా దారిన మమ్మల్ని వదిలేస్తే మేం వెళతాం గర్జించినట్టుగా అంది పద్మజ. బలంగా ఊపిరి తీస్తూ సేద తీరుతూ అతని వైపు మండిపడుతూ చూస్తున్నాడు శ్రీవాత్సవ్. అవకాశం దొరికితే ఆవకాయ నంజుకున్నట్టు నంజుకోవాలని అనుకుంటున్నాడు. అతను పకపకా నవ్వాడు. ఏమాత్రం అలుపు సలుపు లేదతనికి. నువ్వేం భయపడక, వీడు నన్నేం చేయలేడు. ఇంకో ఐదు నిమిషాలుంటే వీడి పని ఖతం. అదిగో చూడు ఎలా రుప్పుతున్నాడో, మాగాణి దున్నే దున్నలా. నీకేం పర్లేదులే, నీ కేసునే చూసుకుంటాను. ఇంత అందగత్తెవి, నిన్ను ఎవరైనా కళ్ళకద్దుకుని చేసుకుంటారు. ఈ దగులుబాజీగాడికెందుకు? అంతగా ఎవరు దొరకపోతే నేనే చేసుకుంటాలే దర్జాగా మీసం మేలేస్తూ అన్నాడతను. చి, తుపుక్కున ఉమ్మింది పద్మజ. మంచి మర్యాద లేకుండా పేలుతున్నావు శ్రీవాత్సవ్, వీణ్ణి తుక్కుతుక్కుగా తన్నేయ్. వీణ్ణి ఈ కాలువలో పాతేసి వెళదాం. ఇలాంటి దగులుబాజీలు ఉండబట్టే ఉద్యోగస్తులు పల్లెటూళ్ళంటే భయపడుతున్నారు.
సర్పంచులని, మునసబులని తరాల తరబడి ఊళ్ళని ఏలుతూ బలహీనుల్ని, ఉద్యోగాలకు వచ్చిన ఆడవాళ్ళని పీడించుకు తింటున్నారు. ఒక్కడి పీడ విరగడైపోయినా అదెంత కాదు అంది ఆవేశంగా. విరగబడి నవ్వాడతను. ఏమో అనుకున్నా సైరంధ్రివే, రమ్మను నీ భీష్ముణ్ణి. ఏ కీలు కాకీలు విరిచి నిన్నెత్తికెళ్ళి పబ్లిక్గా ఉంచేసుకుంటాను. ఏమనుకున్నావు నేనంటే? చూస్తూ ఉండు, నా దెబ్బ నీకు రుచి తెలుస్తుంది అని ఆబోతులా దూకాడు శ్రీవాత్సవ్ పైకి. క్షణాలు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య దెబ్బలాట ఎక్కువ కాసాగింది. ఎవరూ ఎవరికీ లొంగి రావడం లేదు. పద్మజకి ఆందోళనగా భయంగా ఉంది. ఏంటిది? తమ ప్లాన్ ఏమిటి? ఈ ఇబ్బందులేమిటి? రైలు ఎందుకు ఆగిపోవాలి? తాము ఈ దారిని ఎందుకు రావాలి? వచ్చినా ఇక్కడ ఎందుకు ఆగాలి? ఆగినా ఈ దుర్మార్గుడు సరిగ్గా ఇదే వేళకి ఇటెందుకు రావాలి? భగవాన్! ఆందోళనగా అనుకుంది పద్మజ. సరిగ్గా ఆ సమయంలో శ్రీవాత్సవ్ కింద పడ్డాడు. ఆ వ్యక్తి అతని ఛాతిపై కూర్చుని బాధబోతున్నాడు. పద్మజకి కంగారెక్కువైంది. సరిగ్గా అప్పుడే అతని చేతిలో అంతదాకా ఉన్న బాణాకర్ర అతని పక్కనే కనిపించింది. అంతే, ముందు వెనక ఆలోచించకుండా అది అందుకుని అతని మెడపై తన సత్తు కొద్దీ ఒక దెబ్బ వేసింది. అమ్మా! వెర్రిగా కేక పెట్టాడతను. అమ్మను కాదురా, జేజమ్మను. మరో దెబ్బ వేసింది పద్మజ కసిగా. అతను తోటకూర కాడల్లే మెడ వాల్చేశాడు. అతన్ని పక్కకు తోసేసి నుంచున్నాడు శ్రీవాత్సవ్. అతని గుడ్డలన్నీ దుమ్ము కొట్టుకుపోయాయి. తలంతా రేగిపోయింది. అక్కడక్కడా చేతులు గీసుకుపోయాయి. శ్రీవాత్సవ్ పద, గబగబా వెళ్ళిపోదాం అంది గాబరాగా అతని దగ్గరకొస్తూ. అతను వంగి ఆ వ్యక్తి ముక్కు వద్ద వేలుంచి చూసి, ఏం భయం లేదులే, చావలేదు, తెలివి తప్పిపోయాడు, తెల్లారదాకా తెలివి రాదు అని వెళ్ళి కాలువలో మొహం కడుక్కుని రెండు దోసిళ్ళు నీళ్లు తాగాడు. కొద్దిగా సేద తీరినట్లయింది. తృప్తిగా నిట్టూర్చాడు. పద అన్నాడు. పద్మజ ముందడుగు వేసింది. అతను అనుసరించాడు. గబగబా నడుస్తూ మరో పావు గంటకల్లా రోడ్డు చేరుకున్నారు. అమ్మయ్యా అంది పద్మ. ఏం ఎంత గండం గడిచింది. ఆ దుర్మార్గుడు ఎంత పనిచేశాడు. అయినా వాడికి ఊహ రాలేదు. కాని వాడి మనసుకే ఆ ఊహ తట్టి కర్రతో బాదుంటే ఏమయ్యేది? ఇంతకీ లేచిన వేళ విశేషం మంచిది. చిచ్చి, ఏ వేళప్పుడు బయలుదేరామో ఏమో. ఆ రైలు అట్లా అయింది, దారిలో ఇలా అయింది. శ్రీవాత్సవ్ కిమ్మనకుండా మౌనం వహించాడు. అయినా నువ్వు అలాగే ప్రవర్తించావు. శ్రీవాత్సవ్ బదులు పలకలేదు. సిగరెట్ ముట్టించుకున్నాడు. సిగరెట్ కాల్చుకుంటావా? నేను కాస్త దూరం వెళతాను, త్వరగా కాని అన్నట్టు ఆ దుస్తులు మార్చుకో. దుమ్ము కొట్టుకుపోయి అసహ్యంగా ఉన్నాయి. ఒకవేళ బస్సులో ఎవరైనా గమనించినా ఏ కుస్తీ పోటీ నుంచో వచ్చామనుకుంటారు అని కొద్దిగా నవ్వి దూరంగా వెళ్ళి నిల్చుంది. పద్మ, ఓయ్, మరీ దూరం వెళ్లకు. ఈసారి ఇంకెవడైనా వస్తే పోట్లాడేందుకు ఒంట్లో ఓపిక కూడా లేదు. చాలే, చమత్కారాలు నేర్చిపోయావు నవ్వుకున్నాడు శ్రీవాత్సవ్. సిగరెట్ని విసిరేసి డ్రెస్ మార్చుకున్నాడు.